ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది శ్రీవారి భక్తులు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ విఐపి లెటర్ అంటే ఏమిటి, విఐపి లెటర్ ఎవరు ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలని అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ దీని గురించి రెండు మూడు వీడియోలు కూడా చేయడం, అప్లోడ్ చేయడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. విఐపి లెటర్ అంటే మనకి రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి ఐదు వందల రూపాయల విఐపి బ్రేక్ దర్శనం ఒకటి, మూడు వందల రూపాయల సుపథ దర్శనం ఒకటి. మీకు ఇచ్చేటువంటి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ వీళ్ళు ఏ లెటర్ ఇస్తున్నారు అన్నది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చాలామందికి లెటర్లో కూడా తేడా తెలియకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడుతున్నారండి. విఐపి బ్రేక్ దర్శనం అయితే మీరు శ్రీవారిని మూడో గడప దగ్గర నుండి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు విఐపి బ్రేక్ దర్శనంలో మీరు ఒకరోజు ముందుగానే తిరుమల కొండపైకి వెళ్ళి మీరు జేఓపి దగ్గర రిపోర్ట్ చేయాలి. దాని తర్వాత ఎంతమంది అయితే వెళ్తున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి మీరు టికెట్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు విఐపి బ్రేక్ దర్శనం కాకుండా మూడు వందల రూపాయల సుపథ దర్శనం అనుకోండి, మీరు అదే రోజున తిరుమల కొండపైన జేఓపి దగ్గరికి పదకొండు లోపులోకి వెళ్ళి మీరు డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేసుకుని మీరు సుపథం ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడు వందల రూపాయల దర్శనం అంటే మీకు సాధారణంగా అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో జయ విజయాల దగ్గర నుండి మీరు కూడా అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీ బోర్డు మెంబర్స్ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా కేవలం విఐపి బ్రేక్ దర్శనం మాత్రమే ఉంటుంది అనేటువంటి అభిప్రాయంలో ఉన్నారండి. కాదండి, వీళ్ళకి కూడా ఒక కోట ఉంటుంది. ఆ కోట అనంతరం కూడా వీళ్ళు మూడు వందల రూపాయల సుపథ దర్శనం కూడా శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లెటర్ ద్వారా శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.